హాయ్ అండి, welcome to Vandana Suni vlogs. ఈరోజు ఎంతో ఆరోగ్యానికి మంచి అయిన తోటకూర జొన్న రొట్టె ప్రిపేర్ చేద్దాం. తోటకూర కోసం కొంచెం ఆయిల్ వేసుకొని అందులో జీలకర్ర వేయాలండి. ఒక ఆనియన్ కట్ చేసుకొని చిన్న ముక్కలుగా వేసుకోవాలి. అవి వేగాక మనం ముందుగా కడిగి పెట్టుకున్న ఆకును వేసుకోవాలి. నూనెలో బాగా మగ్గాక పొడి కోసం కొబ్బరి, కారం, కొన్ని తెల్లవాయలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. ఆకు మగ్గిందో లేదో చూసుకొని కలబెట్టుకొని అందులో ఈ కారం పొడిని వేసుకోవాలి. కారం పొడిని వేసుకొని కలుపుకోవాలండి. పక్కన రొట్టె కోసం నీళ్లు కాంచి పెట్టుకోవాలండి. కలుపుకున్నాక కొంచెం ధనియాల పొడిని వేసుకోవాలి. నీళ్ళు బాగా కాగుతున్నాయి. కాగాక జొన్న పిండిని తీసుకోవాలండి. కొన్ని వాటర్ పోసుకొని స్పూన్తో కలుపుకోవాలి. నీళ్ళు చాలా వేడిగా ఉన్నాయి కదండి, చేయి కాలుతుంది కదా, అందుకే స్పూన్తో కలుపుకోవాలి. కొన్ని కొన్ని నీళ్ళు చల్లుకుంటూ ముద్దలాగా చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా జొన్న పిండిని వేసుకొని చేత్తో ఒత్తుకోవాలండి. చాలా సన్నగా ఒత్తుకోవాలి. పెనం మీద వేసే ముందు చాలా జాగ్రత్తగా తీయాలండి, లేకపోతే రొట్టె అనేది విరిగిపోతుంది. పెనం మీద వేసాక ఇట్లా నీటితో ఇట్లా తడుపుకోవాలండి. ఒకవైపు కాలాక మరోవైపు తిప్పుకోవాలి. ఇరువైపులా కాల్చుకుంటూ ఉండాలండి. జొన్న రొట్టె కాలాక ఆకుకూరతో సర్వ్ చేసుకుంటే రెడీ.